హాయ్ ఎవ్రీవన్, మన ఛానల్ వచ్చేసి Sri Radhakrishna fabrics Mandapeta. Shop address వచ్చేసి మండపేట కలపు సెంటర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లోని పైన మేడ మీద అయితే ఉంటుంది. మండపేట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడాని షాప్కి అయితే వచ్చి మగ్గం వర్క్ బ్లౌజెస్ అలా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ పట్టు sarees తీసుకోవచ్చు. ఈరోజు వీడియోలోని పట్టు శారీ అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ వెయ్యి రూపాయలకి ఇస్తున్నామండి. Triple nine cost. Sari వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి శారీ వచ్చేసి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. మీకు ఇలా దగ్గరికి కూడా పెట్టి చూపిస్తున్నాను, చాలా స్మూత్ క్లాత్. ఇది వచ్చేసి బార్డర్ అనమాట. బార్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. ఇదంతా కూడాని రన్నింగ్ అనమాట శారీ అంతా కూడా. ఈ శారీలోని శారీలో నార్మల్గా బ్లౌజ్ వచ్చేస్తుంది, అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇస్తున్నామండి. మీకు ఈ ఈ కలర్ బ్లౌజ్ వద్దు వేరే కలర్ కావాలన్నా కూడా ఇస్తాము. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ కూడా ఉంటుంది, అలాగే కాంట్రాస్ట్ కలర్ వేయమన్నా కూడా వేస్తాము. ఇలాగా థౌజండ్ రూపీస్. ఇందులోనే ఇంకా చాలా sarees ఉన్నాయి. ఎన్ని శారీ చీరలు ఉన్నా కూడాని ఇవే కలర్స్ రిపీట్ అవుతాయి కాబట్టి నేను ఓన్లీ ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. ఇవి షాప్లో ఉన్నాయి. మీరు మండపేట చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోండి. షాప్ అడ్రస్ వచ్చి మండపేట కలపు సెంటర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లోని పైన మేడ మీద. And next colour next colour అలా ఆన్లైన్ వాళ్ళకి ఉంది, ఆఫ్లైన్ వాళ్ళకి ఉంది. ఇది బార్డర్ అనమాట. సేమ్ ఇంకా శారీ అంతా కూడాని థౌజండ్ అనమాట. మగ్గం వర్క్ బ్లౌజు అలాగే శారీ థౌజండ్ అనమాట. స్క్రీన్ షాట్ కరెక్ట్గా తీసుకోండి. తీసుకుని మీకు నచ్చిన కలర్ని పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవే కలర్స్ అయితే వస్తాయండి. ఇంకా కలర్స్ అయితేనే మారో, డిజైన్స్ మారుతాయి. చాలా sarees అయితే అయిపోయినాయి, ఇంకా కొన్ని అయితే షాప్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇదొకసారి ఇదొకటి శారీ షైనింగ్ అయితే చాలా బాగుంది. వెయ్యి రూపాయలకి అంటే చాలా వర్త్ అనే చెప్పచ్చు. అండ్ బ్లౌజు, ఈ శారీకి బ్లౌజ్ అనమాట. బార్డర్లో వచ్చింది. ఈ కలర్ వచ్చేసి మీకు బార్డర్లో ఉందన్నమాట. ఇలా మ్యాచ్ చేశాను. మా మాకు ఈ బ్లౌజ్ వద్దు వేరే కలర్లో వేయమన్నా కూడా వేస్తాము.
ఇవి పెట్టుబడులకి చాలా ఎక్కువగా వెళ్ళిపోతున్నాయి. మొన్నే ఒక పార్సిల్ కాకినాడ అండ్ విజయవాడ వెళ్ళిపోయినాయి అండి. ఇంకా తెప్పిస్తున్నాను sarees అయితేని. వీటిలోని ఇంకొక పద్దెనిమిది sarees అయితే ఉన్నాయని చెప్పేసి ఆన్లైన్లో పెట్టేస్తున్నాను ఇప్పుడు దీ ఈ శారీకి. ఇలాగా చాలామంది డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా తీసుకుంటున్నారు. ఇలాగా మీకు ఇంకా చాలా sarees ఉన్నాయి. ఇంకా ఎన్ని ఓపెన్ చేసినా కూడా సేమ్ ఇలాగే వస్తాయి, సేమ్ ఇలాగే వస్తాయి అన్నమాట. మేము ఇలాగ శారీని అండ్ బ్లౌజు ఇలాగే ప్యాక్ చేసేసి పెట్టాము. మీకు ఇందులోని ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే మాత్రమే చేయాలండి, సిఓడి ఆప్షన్ లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మా అడ్రస్ వచ్చేసి మండపేట కలపు సెంటర్, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లోని పైన మేడ మీద అయితే ఉంటుంది షాపు. డా మండపేట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు.